ప్లే చేయాలి. చక్కగా స్కిట్ ప్రాక్టీస్ చేయించారు. చక్కగాను రావాలి, తొందరగా, కాలాతీతం అవుతుంది, రావాలి. Very good children. ఇలాంటప్పుడే మా టీచర్స్
చెప్పారు మా మేడం మాత్రం అనుకోకండి. ఓకే, డ్రగ్స్ అంటే ఓవరాల్ గాంజా, ఓపియం అన్ని కూడా ఇందులోనే ఉంటాయి.
విద్యార్థులు ఎవరైనా రండి. ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ మీ ముందు ప్రదర్శిస్తారు.
ఎప్పుడు నడతగక పారు నేరుడు కుజుడు చప్పడిన యూరు నుండు చప్పడికున్నట్టి యూరు చరుకుము సుమతి. పద్యం. ప్రశ్న నుండి ప్రశ్న తోడ పెరుగు ప్రభావం.
స్కూల్లో టీచర్ పిల్లలు, టీచర్స్ కూడా పిల్లలకి చెప్పే విధానం కానీ ఒకసారి మనం మామూలుగా ఆలోచించుకుంటే, ఈరోజు ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఒక అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు నేను విన్నా, ఈరోజు స్కూల్కి వచ్చేసరికి స్కూల్ యూనిఫామ్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు. ఇటువంటివన్నీ సిచ్యువేషన్స్ లో కూడా ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే పిల్లలకి బాగా చెప్తారు అని ఒకే ఒక ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తారు. కానీ ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదివే టీచర్స్ కనుక వాళ్ళ క్వాలిఫికేషన్ కనుక చూస్తే ప్రైవేట్ స్కూల్లో చెప్పే వాళ్ళకి, అంటే నేను ఎవరిని విమర్శించట్లా, గవర్నమెంట్ స్కూల్లో ఏ రకమైన స్టాఫ్ ఉంటారో అని చెప్పడానికి ఈ రోజు మీ అందరికీ చెప్పాలి. కాబట్టి బిఈడీలు చేసి డైట్ ట్రైనింగ్ అయ్యి పీసీ చేసుకొని ఒక పక్క వాళ్ళు రోజు రోజుకి చేస్తున్న మారుతున్న పాఠ్యాంశాలు బట్టి ట్రైనింగ్లు తీసుకొని ఓవరాల్ గా చెప్పాలంటే ఫుల్ ట్రైనింగ్ తో ఈ రోజు ట్రైనింగ్ తో ఈ రోజు బయటకు వచ్చి పిల్లలకి పాఠాలు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. మేము మనం ఏంటంటే ఈ రోజు ఒకటి ఒకటి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చూసిన సందర్భాలు, ఇంతకు ముందు అమ్మ పిల్లలకి భోజనం పెట్టాలంటే అలా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ వెళ్ళిపోతున్న రిక్షాను సైకిల్నో, ఆటోనో, కార్నో ఏదో చూపించి, లేదా చందమామలో చూపించి భోజనం పెట్టేవారు. ఈ రోజు ఎలా పెడుతున్నారు భోజనం? ఎస్, చూపించేస్తున్నారు అప్పుడే. ఆడు భోజనం తినకుండా చాలు, ఆడి సెల్ ఫోన్ చేతిలో పెట్టేస్తున్నారు. మనం సీరియల్ చూసుకుంటా ఆడికి నోట్లో పెడుతున్నామో తెలియదు, చెవులో పెడుతున్నామో తెలియదు, ఆడికి మాత్రం భోజనం పెడతా ఉంటాం. వాడు ఏం చేస్తాడు, సీరియల్ అర్థం కాదు కాబట్టి మొబైల్ చూస్తా కూర్చుంటాడు. నీకు ఎంత దారుణం అంటే, ఆ లెగిసి లేకగానే ఇంతకు ముందు మన పరిస్థితి ఎలా ఉండేదంటే దేవుడు బొమ్మని ఎదురుగా పెట్టుకునేవారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? దేవుడు బొమ్మ ఎదురుగా పెట్టుకుని ఉదయాన్నే దేవుడి మొహం చూస్తే మంచి జరుగుతుంది అని. ఈ రోజు టైం చూసుకోవాలంటే లేచిన వెంటనే తలగడ కింద ఉన్న ఫోన్ చూసుకుని చూసుకుంటున్నాం. అవునా కదా చెప్పండి.